ఐపీఎల్లో ప్లే ఆఫ్ షెడ్యూల్ మే ఇరవై ఒకటి క్వాలిఫైయర్ ఒకటి Kolkata Knight Riders Sunrisers Hyderabad వేదిక అహ్మదాబాద్ రాత్రి ఏడు గంటల ఏడున్నర నుంచి. మే ఇరవై రెండు ఎలిమినేటర్ బెంగళూరు రాజస్థాన్ రాయల్స్ వేదిక అహ్మదాబాద్ రాత్రి ఏడున్నర గంటలకు. మే ఇరవై నాలుగు క్వాలిఫైయర్ టూ క్వాలిఫైయర్ వన్లో ఓడిన జట్టు ఎలిమినేటర్ విజేత వేదిక చెన్నై రాత్రి ఏడున్నర గంటల నుంచి. ఈ మూడు రోజుల్లో ఫైనల్కి పోయేది నాలుగు జట్లు రెండు జట్లు వస్తుంది. ఆ దేవుడు ఎవరికి రాసిస్తారో చూస్తాము. ఆ దేవుడి దయ ఎవరి కరుణతో ఉంటుంది.